రుద్రూర్ మండల కేంద్రంలోని రుద్రూర్లో గణతంత్ర దినోత్సవాన్ని సోమవారం ఘనంగా జరుపుకున్నారు. రుద్రూర్ విద్యుత్ సెక్షన్ ఆఫీస్లో జెండాను ఎగరవేసిన ఏడి నవీన్ రెడ్డి, వారితో పాటు ఏఈ శ్రీనివాసరావు, అలాగే వారు మాట్లాడుతూ ప్రజల్లో 24 గంటలు అధికారులు అందుబాటులో ఉండాలని, అలాగే నాణ్యమైన కరెంటు ఇవ్వాలని ఆయన సూచించారు. అలాగే శ్రీనివాస్ మాట్లాడుతూ మొదటిసారి రుద్రూర్కి రావటం ఎంతో అదృష్టమని, ఇక్కడ తెలియని విషయాలు ఎన్నో తెలుసుకున్నానని, అందరితో సామరస్యంగా ఉంటూ అలాగే మన రుద్రూర్ సెక్షన్ నుండి ఎండి షబీల్కు కలెక్టర్ త్రిపాఠి చేతుల మీదుగా బెస్ట్ అవార్డు పొందినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో విద్యుత్ అధికారులు AD Naveen Reddy, AE Srinivas, SLI Srinivas, Rajesh, linemen మరియు జేఎల్ఎంలు మొదలగు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, శ్రీగాది శేఖర్, రుద్రూర్ మండలం.
నిన్న డిసిషన్, నిన్న గవర్నమెంట్ హాలిడే కదా, తీసుకోలేకపోయింది నిన్న. క్యాన్సిల్ చేస్తాం. లేదు సార్, నిన్న
రాములు.
పడ్డది అంతా నామినేషన్ క్యాండిడేట్.
ఒకళ్ళు చెప్తే
దించండి ఒకసారి.
ఎవరు వేసిర్రు? పడ్డదా ముడి?
పడ్డది సార్.
ఏం సీను?
ఒక్కసారి దించండి.
తిను, ఓపెన్ చేసి కట్టు జరా, ఓపెన్ చేసి కట్టు తిను.
అన్న, ఒక కొద్ది ఓపెన్.
జెండాను ఓపెన్ చేయి.
జై జవాన్.
ఎప్పుడు ఆగాడు ఆయన, ఎప్పుడు ఆగాడు. అందరికంటే ముందు వెళ్ళిపోయి అన్ని
చెప్పి నీ పేరు చెప్పినాకనే మళ్ళీ.
కంప్లీట్ కదా నెక్స్ట్ అంతా మన
జై హింద్ అనలేదు.